రాష్ట్ర గవర్నర్ రాజీనామా. కొద్దిసేపటి క్రితమే రాష్ట్ర గవర్నర్ రాజీనామా, తీవ్ర టెన్షన్లో ముఖ్యమంత్రి. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. కొద్దిసేపటి క్రితమే గవర్నర్ రాజీనామా చేశారు. వివరాలు చూసుకున్నట్లయితే పంజాబ్ గవర్నర్ బన్వరీలాల్ పురోహిత్ తన పదవికి రాజీనామా చేశారు. రాజీనామా లేఖను రాష్ట్రపతి భవన్కు పంపించారు. అయితే పంజాబ్ గవర్నర్ రాజీనామాను రాష్ట్రపతి ఇంకా ఆమోదించాల్సి ఉందని అయితే చెప్తూ ఉన్నారు. వివరాలు చూస్తే బన్వరీలాల్ పంజాబ్ గవర్నర్గా కేంద్రపాలిత ప్రాంతం చండీగఢ్కు అడ్మినిస్ట్రేటర్గా కొనసాగుతున్నారు. మహారాష్ట్రలోని నాగ్పూర్ నుంచి 3 సార్లు లోక్సభకు ప్రాతినిధ్యం వహించిన బన్వరీలాల్ ఆ తర్వాత ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకున్న బన్వరీలాల్ను కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ 2021లో తొలిసారి అస్సాం గవర్నర్గా నియమించింది. 2016లో తొలిసారి అస్సాం గవర్నర్గా నియమించింది. ఇక 2017లో తమిళనాడుకు గవర్నర్గా బదిలీ అయ్యారు. ఇక 2021లో పంజాబ్ గవర్నర్గా నియమితులయ్యారు. బన్వరీలాల్ గవర్నర్గా ఉన్నప్పుడే 2022లో పంజాబ్ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. అయితే ఎంతో అనుభవం ఉన్న బన్వరీలాల్ తన పదవికి రాజీనామా చేయడం అయితే ప్రస్తుతం చర్చనీయాంశమైందని చెప్తున్నారు. సాధారణంగా తమ పదవీ కాలం ముగిసేంత వరకు కూడా గవర్నర్లు ఎవరూ కూడా రాజీనామా చేయడం అయితే జరగదు. అయితే ఇది బన్వరీలాల్ విషయంలో అరుదైన విషయంగా అయితే చెప్తూ ఉన్నారు.